సజీవుడైన దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి, మహిమ, ఘనత, ప్రభావము ఇప్పుడు ఎల్లప్పుడూ యుగ యుగములు కలుగునుగాక. ఆమేన్. అందరూ ఆమేన్ చెబుదామా? ఆమేన్, హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. ఈ ఉదయకాల సమయంలో మనము దేవుని యొక్క వాక్యమును చదువుకుందాము. పరిశుద్ధ గ్రంథములో నుండి మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయము పదమూడో వచనం నుండి పదిహేనో వచనం వరకు ఉన్న లేఖనమును చదువుకొని మనము ముందుకు సాగిపోదాం. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు మనుషుల ఎదుట పరలోక రాజ్యమును మూయుదురు, మీరందులో ప్రవేశింపరు, ప్రవేశించు వారిని ప్రవేశింపనీయరు. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, ఒకని మీ మతములో కలుపుకొనుటకు మీరు సముద్రమును భూమిని చుట్టువచ్చెదరు. అతడు కలిసినప్పుడు అతన్ని మీకంటే రెండింతలు నరకపాత్రునిగా చేయుదురు. ఆమేన్. ఈరోజు ఈ లేఖనం ఆధారం చేసుకొని మనము స్వాగతి స్వాగతించబడని క్రీస్తు ఈ అంశము సెప్టెంబర్ నెల పదకొండవ తేదీ పంతొమ్మిది వందల యాభై ఐదో సంవత్సరంలో దేవుని ప్రవక్త బోధించి ఉన్నారు. స్వాగతించబడని క్రీస్తు అనే అంశంలో నుండి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు చదువుకొని మనము ధ్యానించుకుందాం. మన అమెరికా ప్రజలు, ఉదాహరణకు హాలీవుడ్, నేను అక్కడికి వెళ్ళినప్పుడు మీరు అక్కడ అనేక మంది నటులను చూస్తారు. వారు కెమెరా ముందు ఎంతో ఎక్కువ సమయమును గడుపుతారు. వారు వీధుల్లోనికి వచ్చినప్పుడు వారు గత కాలంలోని వ్యక్తులుగా ప్రవర్తిస్తారు. వారు వీధిలోనికి వచ్చిన తర్వాత కూడా నటిస్తారు పరిసయ్యుల వలె. అది హాలీవుడ్లో మాత్రమే లేదు, జెఫర్సన్ విల్లో కూడా అది కలిగి ఉన్నాం. మీరు అధికముగా టెలివిజన్ చూస్తున్నారు. అది సంగతి, అది నిజము, అది నిజం. నటులు, పరిసయ్యులు తాము కలిగి లేని వాటిని ఉన్నట్లుగా భ్రమింపజేస్తున్నారు. అది కేవలం వీధులలో మాత్రమే కనిపించట్లేదు, దానిని మీరు ప్రసంగ వేదిక మీద కూడా కనుగొందురు. ప్రసంగ వేదికల మీద ఆ వ్యక్తులను మీరు కనుగొందురు. వారు ప్రసంగ వేదిక స్వరమును కలిగి ఉన్నారు. మంచిది సహోదరులారా, నేను మీకు చెప్పాను, ప్రసంగ వేదిక స్వరము, నటన, పరిసయ్యులు, వేషధారులు. నీవు వీధిలో మాట్లాడినట్లు మాట్లాడము. ఏదో తెచ్చిపెట్టుటకు ప్రయత్నించవద్దు. లేని వాటిని నటించు వ్యక్తులు, లేని దానిని నటించు వ్యక్తులు ఎవరైనా నాకు అసహ్యం. చాలామంది సహోదరులు మీకు తెలుసా, వారు పురుషుల వలె ప్రవర్తిస్తారు. ఇంటికి వెళ్ళి వారి మాటలు వినండి. వారు, జాన్, నీవు మూల నిలబడు, నిన్ను అక్కడికి వెళ్ళవద్దన్నాను అని అనటం మీరు వింటారు. అవును ప్రియా, ఫోన్ మోగుతుంది. ఓ హలో, పరిసయ్యుడు, నీవు నిలబడినవి, నీవు నటుడివి, అలా నటించడం మానివేయము. నీ వలే ఉండుము, మామూలుగా ప్రవర్తించుము. ప్రజలు నిన్ను గూర్చి ఎక్కువగా ఆలోచిస్తారు. నీవు మరొకరి వలె, నిన్ను కాని వాని వలె ప్రవర్తించవద్దు. కేవలము నీ వలె ఉండుము. కానీ నీవు మరొకరి వలె ప్రవర్తించటం వలన పరిసయ్యుడు, అది నాకు ఇష్టం లేదు. అలాంటి వ్యక్తిని ఎలా అర్థం చేసుకోవాలో నాకు తెలియదు. నీవు ఆకలితో, క్షమించండి, నీవు అతనితో ఎక్కువ ఎక్కడ నిలబడి ఉన్నావో నీకు తెలియదు. అతను ఎక్కడ నిలబడి ఉన్నాడో అతనికి కూడా తెలియదు. అతని హృదయంలో ఒక వ్యక్తి ఉంటాడు, అతని నోటిలో మరొక వ్యక్తి ఉంటాడు. అతడు నటుడు, అది నాకు ఇష్టం లేదు. అలా నటించుట ఏమాత్రం మంచిది కాదు. ఈరోజు అమెరికా ప్రజలు తమ చిన్న బాలికలను, హాలీవుడ్ నుండి వచ్చిన స్త్రీలను చూడనిచ్చుచున్నారు. వారిని చూచి అసభ్యకరమైన వస్త్రధారణ వేయుచున్నారు. వారు కూడా అదే దుస్తులతో రోడ్డు మీదకి వస్తున్నారు. నటులు, పరిసయ్యులు, అది నిజం. మీరు చూచినట్లయితే ఒక సేవకుడు ఒక పరిచర్యతో దేశవ్యాప్తముగా వెళతాడు. అప్పుడు కొందరు నటులు, పరిసయ్యులు వాటిని అనుకరించుట మీరు చూస్తారు. అది జీవన రంగములో అది ఉన్నది. నటులు, అది చాలా చెడ్డది. నీ వలె నీవు ఎందుకు ఉండకూడదు? దేవుడు నిన్ను గూర్చి ఎక్కువ ఆలోచిస్తాడు. నిన్ను గూర్చి అందరూ ఎరుగుదురు. నీవు ఏమై ఉన్నావో అదే మాట్లాడతావు. కాబట్టి నటించవద్దు. ఆమేన్. చదవబడిన ఈ లేఖనమును దేవుడు మన వినికిడిలో దీవించి మనతో మాట్లాడినట్లుగా చిన్న ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడైన తండ్రి, జీవము కలిగిన మా దేవ, మా కొరకు ఈ ఉదయకాలంలో మీ సన్నిధి, ప్రత్యేకించి మీ దివ్యమైన శ్రేష్టమైన ఘనమైన మాటలు మా కొరకు సిద్ధపరిచినందుకు మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తున్నాం నాయన. చదవబడిన మాటలను మా కొరకు దీవించి మాతో మాట్లాడమని మా ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తును ఉన్నతమైన మీ నామములో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, మరి దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఈ ఉదయకాలంలో మీకు అందరికి కూడా నా ప్రత్యేకమైన వందనములు, శుభములు మీకు తెలియజేస్తున్నాను. కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యం విందాం. అందరూ నా వైపు చూస్తూ జాగ్రత్తగా చూడండి. ఇక్కడ మనము మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయము పదమూడో వచనం నుండి పదిహేనో వచనం వరకు చదువుకొని స్వాగతించబడని క్రీస్తు అనే అంశంలో కొన్ని విషయాలు మనం చదువుకున్నాం. అందులో ముఖ్యముగా దేవుని ప్రవక్త అమెరికా దేశ ప్రజలను గూర్చి, అలాగే హాలీవుడ్ నటులు ఏ విధంగా వాళ్ళు నటిస్తారో ఆ నటన అనేది ఎక్కువగా కుటుంబాల్లో కనబడతా ఉంది, వ్యక్తుల్లో కనబడతా ఉంది, ప్రసంగ వేదికల మీద కూడా ప్రసంగించే వాళ్ళు కూడా కనబడతా ఉందని ఇక్కడ మనం జ్ఞాపకం చేస్తున్నారు. ఎందుకంటే చూడండి, వాస్తవానికి హాలీవుడ్ అనేటువంటి ప్రాంతానికి వెళ్తే అక్కడ ఎవరు కనపడతారండి? సినీ నటులు. అయితే వాళ్ళు ఏం చేస్తారు? కెమెరా ముందు వేషం వేసుకొని నటిస్తారు కదా, నటిస్తారు. అయితే అదే బయటకు వచ్చిన తర్వాత కూడా చేయాలని ప్రయత్నిస్తున్నారు. కానీ నేనేమన్నానంటే కేవలం అక్కడే కాదు, దాని యొక్క అనుకరణ వల్ల బయట ఉన్నటువంటి ప్రజలు కూడా అలాగే చేస్తున్నారు. ఇక్కడ ప్రవక్త అన్నాడు, జెఫర్సన్ విల్లో కూడా అది కలిగి ఉన్నాము. టెలివిజన్ చూస్తూ ప్రజలు ఆ విధంగా ఉండాలని మారిపోతూ ఉన్నారు. వాళ్ళు ఏమనాలంటే బైబిల్ ప్రకారంగా నటులు, పరిసయ్యులు తాము కలిగి లేని దాన్ని ఉన్నట్టుగా భ్రమింపజేస్తున్నారు. మనకి ఏదుందో అలాగే జీవించాలి. మనకు లేని దాన్ని కలిగి ఉన్నట్టుగా మనము జీవించినా, మాట్లాడినా, లేకపోతే నటించినా వారిని పరిసయ్యులు అంటారు. అది కేవలం వీధుల్లో మాత్రమే కనిపించట్లేదు, ప్రసంగ వేదికల మీద కూడా మనం కనుగొంటున్నాం. అంటే సేవకులు కూడా, బోధించే ప్రసంగికులు కూడా ఎలా ఉంటున్నారు? నటులుగా. ఇంకా చెప్పాలంటే యాక్టర్స్ అంటారు. వాళ్ళు పరిసయ్యులు.
సహోదరుడా, ఈరోజు ప్రసంగ వేదిక స్వరము వలన పరిసయ్యులు వేషధారులు. నీవు వీధిలో మాట్లాడినట్లు మాట్లాడు, ఏదో తెచ్చిపెట్టుకొనుటకు ప్రయత్నించవద్దు. లేని దాన్ని నటించు వ్యక్తులు ఎవరైనా నాకు అసహ్యము. ఆమేన్. చాలామంది సహోదరులు కూడా పురుషుల వలె ప్రవర్తిస్తూ ఇంటికి వెళ్ళి వారి మాటలు కనుక మనం గమనిస్తే భర్తలను కూడా ఏం చేస్తున్నారు? ఏమండి జాన్, నువ్వు ఆ మూల నిలబడు, నిన్ను అక్కడికి వెళ్ళవద్దా అన్నాను అంటే భర్తల మీద ఏం చేస్తున్నారు? శాసనం చేస్తున్నారు. అది మీరు విన్నప్పుడు ఇప్పుడు భర్తలు ఎలా నటిస్తున్నారంటే, అవును ప్రియా, ఫోను మోగుతుంది, హలో పరిసయ్యుడు, నీవు నటుడివి, అలా నటించడం మానివేయుము. ఆమేన్. నీ వలె ఉండుటకు మామూలుగా ప్రవర్తించు. ప్రజలు నిన్ను గూర్చి ఎక్కువగా ఆలోచిస్తారు. మరొకరి వలె నిన్ను నీవు కాని వాని వలె ప్రవర్తించవద్దు. మనం ఎట్లా ఉండాలంటే మనం ఎవరమో మనలాగే జీవించాలి. మనలో లేని దాన్ని మనం కలిగి ఉన్నట్టుగా ప్రవర్తించకూడదు. నీవు మరొకరిలాగా ప్రవర్తించటం వలన పరిసయ్యుడు అంటారు. అది దేవునికి ఇష్టం లేని కార్యం, ప్రవక్తకు కూడా ఇష్టం లేదు, అది మనకు కూడా ఇష్టం లేదు. అలాంటి వ్యక్తిని ఎలా అర్థం చేసుకోవాలో నీకు తెలియదు. నీవు అతనితో ఎక్కడ నిలబడి ఉన్నావో నీకు తెలియదు. అతను ఎక్కడ నిలబడి ఉన్నాడో అతనికి కూడా తెలియదు. అతని హృదయంలో ఒకటి ఉంటుంది, అతని పెదవుల్లో ఒకటి ఉంటుంది. కాబట్టి అది నటించుట అంటారు. అది ఇష్టం లేని కార్యం, ఏ మాత్రము కూడా అది మంచిది కాదు. ఈరోజు ప్రపంచంలో ఉన్న ప్రజలు హాలీవుడ్ నుండి వచ్చినటువంటి స్త్రీలను చూస్తున్నారు. వారిని చూసి అసభ్యకరమైన వస్త్రధారణ కూడా చేస్తున్నారు. వారిని చూసి వీళ్ళు కూడా అదే వస్త్రాలు వేసుకుని రోడ్డు మీదకి వస్తూ ఉన్నారు. కానీ అది సరి అయిన పద్ధతి కాదు. వారిని ఏమంటారంటే నటులు, పరిసయ్యులు. మీరు చూసినట్లయితే ఇటు లోకం అలాగే ఉంది, ఇటు కుటుంబాలు అలాగే ఉన్నాయి, సంఘాలు కూడా అలాగే ఉన్నాయి. అందుకే ఇక్కడ అంటున్నాడు, సేవకుడు కూడా ఒక పరిచర్యతో దేశవ్యాప్తముగా వెళ్ళి పరిచర్య ప్రారంభించినప్పుడు అక్కడ ఉద్యమము చూడటం ప్రజలు చూసి, లేక కొంతమంది చూసి, కొందరు నటులు పరిసయ్యులు ఆ వ్యక్తిని అనుకరించడం మీరు చూస్తారు.
ఆమేనంటారా? అది మనం చూస్తున్నాం లేదు. ఒక వ్యక్తి చక్కగా దేవుని చేత వాడబడుచున్నప్పుడు దేవుడు ఆయన వాడుకుంటూ చూసి వీళ్ళు కూడా అలాగే చేయాలని ప్రయత్నం చేస్తారు. అది జీవన రంగంలో కూడా ఉన్నది. దాన్ని నటన అంటారు. అది చాలా చెడ్డది. అందుకే ముగించే ముందు నీ వల్లే నీవు ఎందుకు ఉండకూడదు? దేవుడు నిన్ను గురించి ఎక్కువగా ఆలోచిస్తాడు. నిన్ను గురించి అందరూ ఎరుగుదురు. నీవు ఏమై ఉన్నావో అదే మాట్లాడు. కాబట్టి నటించవద్దు. ఆమేన్. మరి ఉదయకాలంలో అలాంటి స్థితిలో మనం ఉండటం దేవుడికి ఇష్టం లేదు గనక ఇక్కడ ఉదయకాలంలో హెచ్చరిక చేసినప్పుడు మనం ఏమై ఉన్నామో అలాగే జీవించుదాం. నటించవద్దు, పరిసయ్యుల వలె ఉండవద్దు, హాలీవుడ్ను చూసి మనం మోసపోవద్దు. మనలను మన కుటుంబాలను మనము ఖచ్చితంగా మనం ఏమై ఉన్నామో అలాగే జీవించుదాం. అటువంటి కృపను దేవుడు మీకందరికీ దయచేయునుగాక. ప్రతి ఒక్కరూ కళ్ళు మూసుకోండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ఈ ఉదయకాలంలో మీ పాదముల చెంతకొచ్చి అయ్యా మేము నిశ్చయముగా మీ మాటలు ధ్యానిస్తున్నప్పుడు అద్భుతమైనటువంటి హెచ్చరిక చేసినందుకు స్తోత్రం నాయన. నటన అనేది నాయన పరిశీల జీవితం అని, అది అమెరికా దేశంలో హాలీవుడ్లో కనబడుతుందని, అక్కడంతా నటులు ఉంటారని, వారిని చూసి అమెరికా ప్రపంచము కుటుంబాలు నాయన పాడైపోతున్నాయి ప్రభువా. ప్రసంగ వేదికల మీద కూడా ఓ దేవా అనేక మంది బోధకులు నాయన ఏదైనా ఒక ఉద్యమము ప్రారంభించబడి దేశవ్యాప్తంగా సేవకుని వాడుకున్నప్పుడు వారు అతన్ని అనుకరిస్తున్నారు నాయన. ఆ విధంగా మేము అనుకరించకూడదని అందరు కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకొని ప్రభువా నేను నా వలె జీవిస్తాను ప్రభువా అని తీర్మానం చేసుకోవచ్చు. మనము దేవుని మహింపరుస్తూ ఉండగా మనం ఒక చిన్న పాటను పాడి దేవుని పరిశుద్ధ నామమును సన్నుతించుదాం. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం.
ప్రతి ఒక్కరు కూడా దేవుని పరిశుద్ధ నామమును సన్నుతిస్తుండగా ఒక ఆరాధన గీతమును పాడి దేవుని ఘనమైన నామమును సన్నుతించుదాం. ఎలా పాడను, ఏమి చెప్పను, యేసుని ప్రేమ మంచితనమును ఎన్నో రీతులా వివరించిన
ఎన్నో రీతుల వివరించిన
మాటలు చాలవు ఆ ప్రేమకు. ఎందు వెదకినా యేసునామమే, ఎటు వెళ్ళినా యేసుగానమే, ఎనలేని ఆనందం నా యేసుతో స్నేహం, ఎనలేని సంతోషం నా యేసుతో స్నేహం. ఎలా పాడను, ఏమి చెప్పను, యేసుని ప్రేమ మంచితనమును.
ఏమి చెప్పను యేసుని ప్రేమ మంచితనమును
మనుషులు చేసిన దేవుళ్ళు ఎందరో, నా యేసు వలనే ప్రాణం పెట్టలేదయా.
వాళ్ళు ఎందరో
మరణపు నీడలో నిలిచిన మనిషికి విడుదల ఎవ్వరూ ఇవ్వలేదయ్యా. మనుషులు చేసిన దేవుళ్ళు ఎందరో, నా యేసు వలనే ప్రాణం పెట్టలేదయ్యా. మరణపు నీడలో నిలిచిన మనిషికి విడుదల ఎవ్వరూ ఇవ్వలేదయ్యా.
నిలిచిన మనిషికి ఇవ్వలేదయ్యా.
ప్రాణమిచ్చిన ప్రణదాత యేసయ్యా, జీవమిచ్చిన జీవదాత యేసయ్యా, ప్రాణమిచ్చిన ప్రణదాత యేసయ్యా, జీవమునిచ్చిన జీవదాత యేసయ్యా, ఎందు వెదకినా యేసునామమే, ఎటు వెళ్ళినా యేసుగానమే, ఎనలేని ఆనందం నా యేసుతో స్నేహం, ఎనలేని సంతోషం నా యేసుతో స్నేహం.
ప్రాణమిచ్చిన ప్రణదాత జీవమిచ్చిన యేసయ్యా, ప్రాణమిచ్చిన ప్రణదాత యేసయ్యా,
అవును ప్రభా, లోకము మాకొద్దు నాయన. లోకాన్ని చూసి మేము మోసపోకుండా మీతో స్నేహం చేస్తూ నాయన మేము మీ వలె జీవించుటకు అయా మీరు మాకు మాదిరిగా ఉన్నారు ప్రభు. అయా పరిసయ్యుల వలె మేము ఉండకుండా అయా మమ్మల్ని ఏ విధంగా సృష్టించారో ఆ విధంగా జీవిస్తూ మమ్మల్ని మీ ముందు మా ముందు మిమ్మల్ని పెట్టుకొని ముందుకు సాగిపోటకు సహాయం చేయండి ప్రభు అని ఆ రీతిగా మనం అందరం కూడా దేవుని స్తుతిస్తూ ఉండగా ముగింపు ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతివైన మా యేసయ్య, పరిశుద్ధుడైన మా ప్రభువ, ఈ ఉదయకాలపు కుటుంబ బలిపీఠపు ఆరాధనలో ఆశ్చర్యకరమైన రీతిలో మీరు దిగివచ్చి దేవా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రం నాయన. నాయన ఈనాడు అమెరికా దేశంలో హాలీవుడ్ నాయన అనేక ప్రజలను మా ప్రభువ నటులుగా మార్చివేస్తుంది. లోకమంతా కూడా నాయన మా ప్రభువ ఎవరినో చూసి మోసపోతూ వారిలాగా ఉండాలని ప్రయత్నిస్తున్నారు నాయన. కానీ మా వల్లే మేము ఉండాలని ఓ ప్రభువ ఖచ్చితంగా నాయన నటన జీవితం వద్దని మాట్లాడారు ప్రభు.
ఆమేన్.
మేము ఏదైతే కలిగి ఉన్నామో దాన్నే జీవించాలి ప్రభు. అయ్యా మాట్లాడేది ఒకటి జీవించేది ఒకటిగా ఉండకుండా ప్రభు మేము ఎల్లప్పుడూ కూడా ప్రభువ అయ్యా మమ్మలను మీరు ప్రేమించి ఎన్నుకొని రక్షించారు కనుక మా ముందు మిమ్మల్ని పెట్టుకొని మీ వల్లే జీవించుటకు సహాయం చేయమని, అయ్యా వాక్యముగా మారిపోవటం కృప చూపించమని, అయ్యా ఈ దినమున మా తండ్రి మాట్లాడిన ప్రతి మాట మా హృదయాల్లో దాచుకొని మీ కొరకు జీవించే కృప దయచేయమని, ఈ పగలంతా మా పనుల్లో ప్రయాణాల్లో ప్రతి విషయంలో తోడుగా ఉండండి ప్రభువా. ఎంతమంది నాయన కుటుంబాలు పెట్టి ఆరాధనలో పాల్గొని మీ వాక్యాన్ని వింటున్నారు, వారిని దీవించండి ప్రభు. అలాగే సాయంకాలం ప్రభువ తంగెళ్ళమల్లిలో జరుగుతున్న ప్రత్యేక ఆరాధన కొరకు కూడా మమ్మల్ని సిద్ధపరచమని ఘనత మహిమ ప్రభావం మీకే చెల్లిస్తూ ప్రభు అయిన యేసు క్రీస్తును శ్రేష్టమైనటువంటి మీ నామంలో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృపా సమాధానము దేవుని సన్నిధిలో చేరిన మనకు సకల పరిశుద్ధులకు సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక.
ఆమేన్.
ఆమేన్. గాడ్ బ్లెస్ you అందరికీ.